అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న దూడ గోమాత లక్ష్మికి పుట్టడం జరిగింది. ఈ దూడ పేరు మేము ధీరా అని పెట్టుకోవడం జరిగింది. గోమాత లక్ష్మి అలానే ధీరా రెండూ కూడా మా ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం అనే గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్న గోశాలలో పెరుగుతూ ఉన్నాయి. ఈ ధీర చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందుకోసమే తెలుగు రాష్ట్రాల్లో ధీరాని లైక్ చేసేవాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. అలానే ధీరా పుట్టిన దగ్గర నుండి నేను చాలా వీడియోలు అయితే అప్లోడ్ చేశాను. దాంతో ధీరాని అభిమానించే వాళ్ళు ఎక్కువయ్యారు. అలానే ధీరాని మా బాబాయ్ గారు చాలా కేర్ఫుల్గా చూసుకుంటారు. సో ఎవ్రీ వీక్లీ వన్స్ ధీరాని స్నానం చేయించడం జరుగుతుంది. అలానే చాలా క్లీన్గా వైట్గా ఉంటాడు, మల్లెపువ్వులాగా మెరిసిపోతూ ఉంటాడు అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడొచ్చు, ధీరా లైటింగ్లో ఎలా ఉంటాడో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటాడు. మంచి కోడిదూడ అవుతుంది. సో అందుకోసమే ధీరాని ఎక్కువ మంది అభిమానిస్తూ ఉంటారు. చాలామంది ధీరాని చూపించండి, వీడియోలు అప్లోడ్ చేయండి అని అడుగుతూ ఉంటారు. సో రీసెంట్గా నేను ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి మా ఊరు వెళ్ళినప్పుడు ధీరా కనిపించలేదు. నాకు చాలా బాధ అనిపించింది. కానీ మా బాబాయ్ గారు నాకు ధీరా వీడియోని వాట్సాప్లో పంపించడం జరిగింది. అందుకోసమే నేను ఈ వీడియో అయితే చేయగలుగుతున్నాను. ధీరా పుట్టిన దగ్గర నుండి మా బాబాయ్ గారు సంరక్షణ కోసం ఇంట్లోనే కట్టేసేవారు. గోమాత వచ్చి మా బాబాయ్ గారి ఇంటి ముందు నిల్చునేది. తర్వాత పాలిచ్చి గోమాత చాలా ధైర్యంగా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. గడ్డి మేయటం కోసం పొలాల గట్లమ్మటి వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ధీరా కొంచెం పెద్దవడంతో పాటు చాలా యాక్టివ్గా ఉండడంతో మేము గోమాత లక్ష్మితో పాటు ధీరాని కూడా ఫ్రీడమ్ అయితే ఇచ్చాము. చాలా హ్యాపీగా ఊళ్ళో తిరుగుతూ ఉంది. అలానే పొలాలు గెట్లమ్మటి తిరుగుతూ చక్కగా గడ్డి మేస్తూ అయితే ఉందన్నమాట. ఎప్పుడైనా హెల్త్ బాగోనప్పుడు లేదంటే టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి మా బాబాయ్ గారి ఇంటి ముందుకు వచ్చి నిల్చుంటారనమాట. గోమాత లక్ష్మి అలానే ధీరా ఇద్దరూ కూడా. గోమాతకి గోమాత ప్రజెంట్ ఇప్పుడు కన్సీవ్ అయింది. ఇంకొక సిక్స్ సెవెన్ మంత్స్లో ఖచ్చితంగా ధీరాకి ఒక తమ్ముడు లేదా ఒక చెల్లి అయితే పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇది మనందరికీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. యాక్చువల్గా నేను ధీరా వీడియోలు మిగతా వీడియోలు కూడా చాలా కష్టపడి నా విలువైన సమయాన్ని కేటాయించి వీడియోలు అయితే చేస్తున్నాను. యాక్చువల్గా నాకు మైక్ లేదు. మైక్ లేకపోవడంతో నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలా నాయిస్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో వెహికల్స్ వెళ్ళడము, స్ట్రీట్ డాగ్స్ అరవడము, లేదా వెండర్స్ వీధి వ్యాపారులు మైకులు పెట్టుకొని అరుస్తూ ఉన్న టైంలో కూడా నేను వీడియో చేయలేకపోతున్నాను. ఎప్పుడైతే పీస్ఫుల్గా ఉంటుందో ఆ సమయం కోసం వేచి చూసినప్పుడు మాత్రమే నేను వీడియోలు అయితే చేయగలుగుతున్నాను. నా విలువైన సమయం చాలా అంటే చాలా కిల్ అవుతుందన్నమాట. సో అయినప్పటికీ మీకు కోసం వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. Good news and happiest thing ఏంటంటే మీ అందరి సపోర్ట్తో మన ఛానల్ ఎనభై వేల సబ్స్క్రిప్షన్కి దగ్గరలో ఉంది. త్వరలోనే వన్ ల్యాక్ సబ్స్క్రిప్షన్ కూడా క్రాస్ అవుతాను. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.